హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో summer వచ్చేసింది కదండి, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఏదో ఒకటి snacks అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతాయండి, రెండు కూడా చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ అండి. రిబ్బన్ పకోడీ అంటే అందరూ శనగపిండితోనే అనుకుంటారు. summer లో హెల్తీగా పెసరపప్పుతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి.
ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతో చేస్తున్నాను కాబట్టి ఈ snack recipe పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో వేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక పప్పు మునిగే వరకు ఉడకడానికి సరిపడా ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను. ఇలా మనకు పప్పు ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి రెండు విజిల్ అయినా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ రెండు విజిల్స్ మాత్రమే పెట్టాను. రెండు విజిల్స్కి మనకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తగ్గితే మనకు ఈ పెసరపప్పు అనేది అడుగు పడుతుంది కాబట్టి వీలైతే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. నేను ఇక్కడ దీంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా రుద్దుకోవచ్చు, లేదు కొంచెం పలుకుగా పప్పులాగా అనిపించింది అనుకోండి పూర్తిగా చల్లారినాక మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకోవాలి. మనం దేంట్లో అయితే కలపాలనుకుంటున్నామో పిండిని అది తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకొని ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. మనం బియ్యం మిల్లుకు పట్టిస్తాం కదా, ఆ పిండినే తీసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్న పిండే ఇది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా పిండిని కొంచెం ఎక్కువ రోజులైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరకు అనేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను వామ వేసుకోవాలి. వామ డైజెషన్కి మంచిది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలకు చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్ వేస్తున్నానండి. చియా సీడ్స్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి నేను ఒక టీ స్పూన్ అని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న పప్పుది ఉంది కదా, ఆ మొత్తం వేసేసుకోవాలి. పిండి కొద్దిగా వేడిగా ఉంది, చల్లారే కొద్దీ చూడండి పిండి అనేది గట్టి పడుతుంది కదా. నేను ఇక్కడ వాటర్ ఏం కలపలేదండి. పిండిలో కలుపుకున్నాక మనకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చని, మళ్ళీ లేకపోతే పిండి లూజ్ అయిపోతుందని వాటర్ వేయలేదు. ఇలా పిండిని అంతా బాగా ఈ పిండి అలాగే పెసరపప్పు పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా మొత్తం కలుపుకున్నాక చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట పిండిని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నా పర్వాలేదు, కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం దీన్ని దేంతో ప్రిపేర్ చేసుకుంటున్నామో, ఏ బిల్ల వేసుకుంటున్నామో అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ రిబ్బన్ పకోడీ చేస్తున్నాను కాబట్టి ఈ బిల్ల వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చక్రాల్లా కూడా ఒత్తుకోవచ్చు. వన్ ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. మామూలుగా మనం మురుకులు చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లోపల అప్లై చేసుకున్నాక మనకు పిండి ఎంతవరకు పడుతుందో అంతవరకు ఇలా ముద్దలాగా చేసేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. ఇలాంటిది ఉంటే గనక కొంచెం ఎక్కువే పడుతుందండి పిండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఇలా నిండగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన అది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకోవాలి. అది కొంచెం గట్టిగానే ఫిట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూత ఉంటుంది కదా, ఈ మూతను కొంచెం టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఇలా తిప్పామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఇబ్బంది అనేది ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడయ్యాక చూడండి, ఇలా కొంచెం పిండి వేస్తే తెలిసిపోతుంది. పిండి వెంటనే పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడైనట్టే. ఇప్పుడు వేడైంది కదా, దీన్ని తీసేసి మనము డైరెక్ట్గా దీంట్లో రిబ్బన్ పకోడీ ఒత్తేసుకోవడమే. చూడండి, నేను ఇలా రౌండ్గా బిల్లలాగా వచ్చేటట్టు ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలుగా వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే నేను ఇక్కడ ఒక రౌండ్ బిల్లలాగా వచ్చేటట్టు వేసుకుంటున్నాను. ఆ వేడి తగులుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లాత్ చుట్టుకొనైనా చేయండి, లేదంటే కొంచెం హైట్ నుంచి అయినా చేయండి. ఆ నురుగంతా పోయే వరకు అలానే వదిలేసి నురుగ పోయాక రెండో వైపు తిప్పుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా తీసుకొని నెక్స్ట్ ఆయిల్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వేసేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయండి. అదే క్రిస్పీనెస్, అదే టేస్ట్తో చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో హెల్దీగా ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి.
ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఖారా బూందీ అండి. ఇలా చేశారంటే స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ కూడా ఉంటుంది.
చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే బూందీ చేయాలి అంటే చాలామందికి బూందీ గరిట కావాలంటారు. బూందీ గరిట లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ వస్తుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని జల్లించుకోవాలన్నమాట పిండిని.
ఇలా పెట్టుకున్నాక దీంట్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి అంటే బేసన్ అంటారు కదా, అది రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇలా రెండు కప్పుల శనగపిండికి పావు కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మనకు బియ్యం పిండి కలపకున్నా క్రిస్పీగానే వస్తాయి, కానీ ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలి అంటే బియ్యం పిండి మాత్రం తప్పకుండా కలుపుకోండి, పొడి బియ్యం పిండే. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు మరీ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా వంట సోడా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, పించ్ ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ లాగేస్తుంది కాబట్టి కొంచెం వేసుకొని పిండిని ఈ విధంగా జల్లించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి వాటర్ పోసుకొని నేను ఇక్కడ కన్సిస్టెన్సీని చూపిస్తానండి. కలుపుకున్నాక నేను దీంట్లో పసుపు వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు స్టార్టింగే వేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్నాక వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీని కంప్లీట్గా కలిపినాక చూపిస్తాను చూడండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయొద్దండి, ఇలా విస్కర్తో కలిపితే మనకు ఉండలు అనేది లేకుండా నీట్గా కలుస్తుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది అంటే మనం ఇలా గరిటెతో చూసామంటే పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. నాకైతే ఇక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తుందండి, అందుకని ఒక రెండు టేబుల్ స్పూన్లని వాటర్ వేసి కన్సిస్టెన్సీని పర్ఫెక్ట్గా చేసుకున్నాను. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. మనము బూందీ వేసుకోవడానికి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని బూందీ వేసుకోవడం కోసం నేను చెప్పాను కదా ముందుగానే, నా దగ్గర బూందీ గరిటె లేదు. బూందీ గరిటె లేకున్నా ఈజీగానే చేసుకోవచ్చు. మన దగ్గర ఇలాంటి గరిటె అయితే ఎవరి దగ్గరైనా ఉంటుంది కదండి, దాంతో వేస్తున్నాను బూందీని. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అయ్యిందో లేదో ఇలా కొంచెం పిండి వేస్తే మనకు తెలిసిపోతుంది. వెంటనే అది పైకి వస్తే ఆయిల్ వేడైనట్టు. దాంట్లోకి ఒక గరిటెడు తీసుకొని ఈ విధంగా నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి. చూడండి బూందీ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. మనం సోడా కూడా కొంచెమే వేసుకున్నాము, ఎక్కువ వేయలేదు. జస్ట్ ఇలా తిప్పుకుంటే మనకు బూందీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి. ఈ నురగంతా పోయి మనకు బూందీ కనిపించినప్పుడు అప్పుడు గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ కారా బూందీ చేస్తున్నాం కాబట్టి మంచి కలర్ వచ్చే వరకు ఇలా రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మీరు బూందీ లడ్డు చేసుకోవాలనుకుంటే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై మంచి కలర్లోకి వచ్చాక స్ట్రైనర్లోకి తీసుకొని మిగతా చిన్నదంతా రాదు కాబట్టి టీది జాలి ఉంటుంది కదా, దాంతో తీసేసుకోవాలి. ఇలా వెంటనే మళ్ళీ వేసుకోవద్దండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఒక నిమిషం పాటు బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి. అంతలోపు మన గరిటెకు ఇలా పిండి ఉంటే మొత్తం నీట్గా తుడిచేసుకోవాలి. తుడుచుకొని మళ్ళీ వేసుకున్నప్పుడు మనకు తోకలు అలా రాకుండా నీట్గా వస్తుందన్నమాట బూందీ. మళ్ళీ వేసుకునేటప్పుడు ఇలా బ్యాటర్ని కూడా ఒకసారి కలిపి తీసుకోవాలి. ఇలాగే మనం ప్రతిసారి వేసుకున్నప్పుడు గరిటెను మాత్రం తుడుచుకోవాలి, అలాగే బ్యాటర్ని కూడా కలుపుకొని వేసుకోవాలండి. చూడండి ఇది కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా తీసేసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు మీ ఇష్టం ప్రకారం వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. వీటిని కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. నెక్స్ట్ కొంచెం కాజు వేసుకుంటున్నాను. కాజు అయితే చాలా తక్కువ వేసుకున్నానండి, మీకు ఇష్టం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు.
అలాగే అది తీసేసుకున్నాక ఫ్రై అయ్యాక ఇది తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి తీసేసి కొద్దిగా కరివేపాకు, కరివేపాకును జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి. అది కూడా తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి బూందీ వేసేసుకోవాలి. ముందుగా చూడండి బూందీ ఎంత కలర్ఫుల్గా యమ్మీగా వచ్చిందో. ఇలా బూందీ మొత్తం వేసుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే కాజు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మీరు స్పైసీ ఎక్కువగా ఉండాలి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి మాత్రం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ పిండిలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు పాడవదు. తప్పకుండా ఈ పండగకి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.